హాయ్ అండి, welcome to Sri Fashions. ఎవరైనా మన శ్రీ ఫ్యాషన్స్ని కొత్తగా చూస్తుంటే కనుక మన శ్రీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ షార్ట్లో చూసే ఉంటారు కదా, ఒకవేళ చూడకపోయినా ఏంటంటే ఇవాళ మనం ఇచ్చేది క్లియరెన్స్ సేల్ అండి. మంచి మంచి శారీస్ మనం 550కి 600కి అమ్మిన శారీస్ అన్నీ ఇవాళ క్లియరెన్స్ సేల్లో ఇద్దాము. ఓకే, అండ్ ఇది పార్ట్స్ వైజ్గా చేస్తానండి. ఇవాళ నేను చూపించబోయే కలెక్షన్ వచ్చి మీరు మన 350 కలెక్షన్ని ఎంత బాగా హిట్ చేశారో, సో నేనేమనుకున్నానంటే ఆ 350 శారీసే కాకుండా మన దగ్గర ఉన్న 1-2 శారీస్ ఆగిపోతూ ఉంటాయి కదా, సో ఆ శారీస్ని మనం 550, 599 సోల్డ్ చేసిన శారీస్ని కూడా సో 350కి ఇద్దామని నేను అనుకున్నాను. సో ఇవాళ కలెక్షన్ మొత్తం 350 శారీస్ ఉంటాయండి. అండ్ ఇది కూడా క్లియరెన్స్ సేల్ కూడా నేను 350, 450, 550 అలా పెడతానమాట. సో అందులో మీకు ఏది కంఫర్ట్ అంటే కొన్ని పట్టు స్టైల్ ఉండి మనం 700, 850 దాకా అమ్మిని అన్నీ కూడా 550లోకి అలాగా తెస్తాను. సో ఇవాళ మటుకి నేను చూపించే మటుకి 550 ఆల్మోస్ట్ మనం 550, 599 అమ్మిన శారీస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ మీకు 350లోనే వచ్చేస్తాయి, బడ్జెట్లో వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. చెప్పాను కదా ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి సో 350కి వస్తుందా. అండ్ ప్లీజ్ అండి, ఎవ్వరు ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, ఎందుకంటే ఇవి మనం ఆఫర్లో ఇచ్చే శారీస్ కాబట్టి దీనికి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము. సో మనం వాటి నుంచి అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. మీ అందరికీ తెలిసిందే కదా, మన ఫోన్ నెంబర్ 8499989500 నెంబర్కి మీకు ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టండి, హ్యాపీగా తీసుకోండి. ఫ్రీ డెలివరీ మటుకే ఉండదండి. ఈ 350 శారీస్కి ఆఫర్ శారీస్కి ఖచ్చితంగా డెలివరీ ఛార్జెస్ అనేవి ఉంటాయి. ఓకేనా? సో స్టార్ట్ చేద్దాం మనం. ఇవి మనకి పోచంపల్లి డిజైన్ స్టైల్లో వస్తాయి, చాలా బాగుంటాయి. పైన కింద చక్కగా బార్డర్ ఉంటుంది, కింద మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, అలాగే పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. నేను అన్నీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే చాలా శారీస్ ఉంటాయి కదా, సో నాకు అన్నీ ఓపెన్ చేయడానికి అవ్వదు. మీ అందరికీ తెలిసిందిలే, ఇందులో పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. అండ్ ఇదిగోండి ఇలాగే పోచంపల్లి స్టైల్లో పళ్ళు వస్తుంది మనకి. ఓకే, నేను అన్నీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఈ ఆఫర్ శారీసే కదా. అండ్ అంతకుముందు కూడా మీరు చూసే ఉంటారు ఈ శారీస్ని. సో ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఎవరన్నా కొత్తగా చూస్తున్నా కూడా పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయండి శారీస్కి. ఓకేనా? నేను ఇలా వేసుకుంటూ వెళ్తాను, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది కూడా సేమ్ డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి wine with green colour combination వస్తుంది. ఇది వచ్చేటప్పటికి green with red colour combination వస్తుంది. బ్యూటిఫుల్ ఉంటాయండి. ఇది మనం 550కి సోల్డ్ చేసిన శారీ, 500కి అనుకుంటా. పోచంపల్లి ఇది ఇంకోటి ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి dark purple with lemonish yellow colour combination. ఎంత బాగుంటుందో క్వాలిటీ, అసలు అంత బాగుంటుంది. మీరు 350 కదా బుక్ చేసుకుంటారు కదా మేడం, మీకు వచ్చాక మీరే చెప్తారు ఎంత బాగున్నాయి శారీస్ అని, అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేటప్పటికి. అండ్ పోచంపల్లిలో ఒకే ఒక్క శారీ మిగిలిందండి. ఆల్మోస్ట్ 8 11 శారీస్ వస్తే ఇవి కూడా 8 శారీస్ 11 శారీస్ వచ్చినాయి, 3 మిగిలినాయి అనమాట. ఇదిగోండి, ఇది పోచంపల్లి. ఇది ఈ ఒక్క శారీయే మిగిలిందండి ఇందులో మటుకి. మనకి డబుల్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇందాక చూసింది కూడా అంతే ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేప్పుడు ఇదిగోండి పైన ఇలాగా చిన్న బోర్డర్ వస్తుంది. ఇది sky blue with pink colour కాంబినేషన్తో ఉంటుంది. ఇది పోచంపల్లి వస్తుందండి. ఇది కూడా 350. అన్నీ 350 అండి. వాళ్ళు మనం చూపించే కలెక్షన్ మొత్తం క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఓకే, అండ్ మీకు ఈ శారీ గుర్తుందా? క్రషర్ శారీ. ఈ ఒక్క శారీయే మిగిలింది ఇందులో కూడా. సో అందుకే ఇది కూడా నేను క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నా. మనకి క్రష్డ్ వస్తుందండి శారీ, బ్యూటిఫుల్ ఉంటుంది. మొత్తం వివింగే ఉంటుంది ఇది శారీ మొత్తం. ఇదిగోండి శారీ మొత్తం మనం ఏమంటారు స్టిచ్డ్ జరీ స్టైల్లో ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి రెడ్ కలర్ వస్తుంది. ఇది వచ్చి dark blue colour with royal blue with pinkish red colour కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇలా గ్యాప్ బోర్డర్లో సూపర్బ్ ఉంటుందండి. ఒక్క శారీయే ఉంది. సో ఇది మనం 550 are 599 sale చేసాము. సో ఇది కూడా మీకు 350లోనే ఇస్తున్నా. నేను మీకు క్లియర్గా పెడుతున్నానండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఏది కావాలంటే అది. ఇదిగోండి ఇది వచ్చి డోలా పట్టు స్టైల్ వస్తుంది, డోలా అండి ఇది. ఇదిగోండి దీనికి మొత్తం స్టిచ్డ్ జరీ వస్తుంది, శారీ మొత్తం స్టిచ్డ్ జరీ వస్తుంది అనమాట. ఇది red colour, red with green colour combination, 350 only అండి. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది వచ్చేప్పటికి పళ్ళు. సూపర్బ్ ఉంటుందండి శారీ మటుకి. ఓకే, 350 ఓన్లీ. మంచి లైట్ వెయిట్లో మీకు క్వాలిటీస్ ఏ డౌట్ అవసరం లేదండి, తెలుసు కదా మన శ్రీ ఫ్యాషన్స్లో క్వాలిటీకి ఎటువంటి రాజీ పడే ఇదే లేదు. సో ఇది కూడా డోలానే వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ జరీ లైన్స్ వస్తాయి మనకి. మెహందీ గ్రీన్, డార్క్ మెహందీ గ్రీన్కి మనకి టమాటో కలర్ రెడ్ కలర్ వస్తుందండి. మొత్తం పికాక్ డిజైన్ ఉంటుంది. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఓకే చూసుకోండి, చాలా బాగుంటాయి శారీస్ మటుకి. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇంకా మొత్తం పెడుతున్నానండి 350 ఓన్లీ. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, 350 ఓన్లీ. చాలా మంచి కలెక్షన్. చెప్పాను కదా 1 2 అలా మిగిలిపోయినాయి అన్ని క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి మనకి wine colour with sky blue colour combination అనమాట. ఎంత బాగుంటుందో తెలుసా ఈ డిజైన్ అయితే. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మనకు ఆల్ ఓవర్ శారీ ఇలాగా చాలా బాగుంటుంది. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్గా ఉంటాయండి. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్, దీని ఈ కలర్ కాంట్రాస్ట్ కలరే వస్తుంది. మొత్తం జరీ లైన్స్ ఉంటాయి మీకు ఆల్ ఓవర్ శారీ. ఇవన్నీ బయట 550 మనమే అమ్మామండి 550కి, 550 600కి ఇప్పటికీ అలాగే ఉన్నాయి. సో నేను క్లియరెన్స్ సేల్ కాబట్టి ఉన్నాయన్నీ ఇలా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇది అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి బెనారసి స్టైల్, సెమీ బెనారసి శారీస్ లాగా వస్తాయన్నమాట. చక్కగా టెజల్స్ ఉంటాయండి. ఇదిగోండి టెజల్స్ ఉంటాయి, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, మంచి రిచ్గా ఉంటాయి అన్నమాట. ఇవైతే 2 శారీసే ఉన్నాయి. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి plain with hand purpose border వస్తుంది అనమాట. అసలు క్వాలిటీస్ ఏవి మీకు భయం అవసరం లేదండి ఆల్రెడీ, ఎందుకంటే మనం 550కి 600కి సేల్ చేసిన శారీసే ఇవన్నీ. సో ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి మీరు ఏమి క్వాలిటీస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, మంచి పట్టు స్టైల్లో వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు పెట్టుబడులకి వాటికైనా చాలా బాగుంటాయి. మీరు వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గానే ఉంటుంది క్వాలిటీ. 350 ఓన్లీ అండి ఇది కూడా. అండ్ అందులోనే ఇది ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ అనమాట. ఇది మనకి ఇది వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అండి, పసుపు కొమ్మ ఎల్లో కలర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి అరిటాకు పచ్చ వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి blouse with hand purpose border. ఇది వచ్చేప్పటికి పళ్ళు వస్తుంది. చాలా బాగుంటాయి, బెనారసి పట్టు స్టైల్ అనమాట. ఇందాక దానికి దీనికి కాపర్ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఇది వచ్చేటప్పటికి అరిటాకు పచ్చ చూసారు కదా, బ్యూటిఫుల్ ఉంటుందండి. మొత్తం మీనా వర్క్తో 2 శారీస్ ఓన్లీ ఉన్నాయి. సో అందుకే నేను ఇది కూడా క్లియరెన్స్ ఇలా పెట్టేసా. Only 350 rupees only. Okay, and blouse concept కూడా ఉన్నాయండి, ఇంకా లోపల కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా ఒక సెమీ పట్టు స్టైల్ అనమాట. ఇదైతే ఒక్కసారిగా ఉంది, సెమీ పట్టు స్టైల్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది చూసారా, టెజల్స్ హైలైట్ ఉంటుంది తెలుసా. దీంట్లో హైలైట్ ఏంటంటే పళ్ళు మొత్తం బాటిల్ గ్రీన్ ఉంటుంది. మనకి బార్డర్స్ కూడా సెల్ఫ్ వచ్చేస్తాయి, కానీ పళ్ళు వచ్చేప్పటికి ఇలాగా నావీ బ్లూ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. టెజల్స్ చూసారా, టెజల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి navy blue, dark navy blue with hand purpose border వస్తుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే పళ్ళుకి మనకి కాపర్ వివింగ్ వస్తుంది, శారీ అంతా గోల్డ్ వివింగ్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట శారీ. సో ఇదొక్కటే ఉంది ఇందులో. ఇవి ఆల్మోస్ట్ ఒక 8 ఏమో తెస్తే ఇది ఒక్కటే ఉందన్నమాట. సో అందుకని ఇది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నా. పైన కింద బార్డర్స్ ఉంటాయండి, మొత్తం వివింగే, మొత్తం జరీ వివింగ్ ఉంటుంది శారీ. ఓకే, 350 ఓన్లీ. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, చక్కగా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ శారీ అయినా 350 ఓన్లీ. చాలా శారీస్ ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇవి గుర్తున్నాయా? మనం లైవ్లో పెట్టాము. ఎంత సాఫ్ట్ ఉంటాయంటే పట్టు జున్ను ముక్కలా జారిపోతూ ఉంటుందండి. ఇవి వచ్చేటప్పటికి మైసూర్ సిల్క్, బెంగళూరు సిల్క్ అంటారు, మైసూర్ సిల్క్ కాదు, కానీ అచ్చం మనకి మైసూర్ సిల్క్ లానే ఉంటుంది క్వాలిటీ. చాలా అసలు మనం మడత పెట్టి అగ్గిపెట్టెలో కూడా పెట్టేయచ్చు అనమాట, అంత బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి, ఇలా బార్డర్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, అసలు బటర్ లాగా ఉంటుంది. మీరు బటర్ జార్జెట్ ఒకవేళ వేర్ చేసిన శారీస్ ఉంటాయి కదా, సేమ్ అదే ఫీల్ వస్తుంది అనమాట. పైన ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, సూపర్ ఉంటాయండి. మైసూర్ సిల్క్ శారీస్ ఎలా ఉన్నాయో అలాగే ఉంటుంది ఇది కూడా. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ ఇలా సపరేట్ ఇస్తాడు. ఓకే, ఇది స్కై బ్లూ అండి. స్కై బ్లూకి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. అసలు మీరు క్వాలిటీ అయితే మీకు వచ్చాక అనుకుంటారు ఎంత బాగున్నాయో అని. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి అరిటాకు పచ్చ వస్తుందండి. ఇదిగో ఇది కూడా డిజైన్ చేంజ్ అయింది చూసారా, కింద జాల్ డిజైన్ స్టైల్ వచ్చింది. ఇది మొత్తం వివింగేనండి, ప్రింట్ అనుకుంటారేమో కాదు. ఈ పైన ఇదంతా బోర్డర్స్ అన్ని వివింగే వస్తాయన్నమాట. అండ్ దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశారండి. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి, వీటిల్లో కొన్నిటికి ఒకవేళ మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. కొన్నిటికి, అన్నిటికీ అని కూడా చెప్పలేను నేను, కొన్నిటికి అవి ఏవో కూడా మరి నాకు అంతకైతే గుర్తులేదు. ఇదిగోండి, మనం ఫస్ట్ స్కై బ్లూ కలర్ చూసాం కదా, అదే బేబీ పింక్. ఎంత బాగుంటుందో తెలుసా అసలు. బార్డర్లు వచ్చి మీరు టెంపుల్కి వేర్ చేస్తే అసలు టెంపుల్ కనే కదా, అసలు డైలీ వేర్ పర్పస్ అయినా మెత్తగా ఉంటాయండి శారీస్, అంత కంఫర్ట్ ఉంటాయి మనకి. పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది. మనం ఫస్ట్ చూసిన స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు రన్నింగే వస్తుందండి, పళ్ళు సపరేట్ ఏం రాదు. అండ్ దీని బ్లౌజ్, దీనికి కూడా బ్లౌజ్ ఉందండి, చూపిస్తాను. దీనికి వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇదే green colour, dark green colour. భలే ఉంటాయండి అసలు శారీస్. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ సిస్టర్స్ కానీ వేర్ చేయాలనుకుంటే తీసుకోండి, అలాగా భలే ఉంటుందన్నమాట. మెత్తగా ఉంటాయి శారీస్ మటుకి. మీరు daily wear rough and tough use చేయొచ్చు. జాబ్ పర్పస్ వాళ్ళైనా లేదు ఏదైనా డైలీ వేర్ పర్పస్ వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. పెట్టుబడులకైతే అద్దరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఇలాగ ఒక 5-6 శారీస్ ఉన్నాయి, ఇవన్నీ మీరు కలిపి పెట్టుబడికి పెడితే ఒకేలాంటి శారీస్ పెట్టినట్టు ఉంటుంది. ఇదిగోండి green colour blouse, sorry pink colour blouse దీనికి. ఇదిగోండి ఇందాక పింక్ కలర్ బ్లౌజ్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఓకే, ఎల్లో కలర్ బ్లౌజ్ ఇలా సపరేట్ ఇస్తాడండి. మనం బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే బయట 200 250 పక్కా ఉంటుందన్నమాట. ఎంత మెత్తగా ఉంటాయో, ఎంత బాగుంటాయో శారీస్ మటుకి. సో ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్కి ఈ బార్డర్స్ కనిపిస్తున్నాయా? మొత్తం వివింగ్ బార్డర్స్ అనమాట. ఇవి బయట 590 560 ఇంకా ఉన్నాయండి. మనం అమ్మింది కూడా ఆ ప్రైజే. సో ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా, దీనికి ఒకదానికి ఇలాగా మొత్తం వివింగ్ బెనారసీ బ్లౌజెస్ వస్తాయండి అన్నీ. ఇందాక నేను చూపించినవి కూడా ఇదిగోండి బెనారసీ బ్లౌజ్లే, ఏం ప్రింట్ కాదు. ఓకే, ఇంకొక కలర్ ఉన్నారండి, ఇంకొక కలర్ కూడా తెస్తాను. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ కూడా ఉన్నాయి. ఇదిగో మీకు గుర్తుందా, ఈ శారీ నేను లైవ్లో పెట్టిన తర్వాత వేరే పేజ్ వాళ్ళు, అనవసరం అండి మనకు ఎవరనేది, వేరే పేజ్ వాళ్ళు కూడా లైవ్లో పెట్టారు. వాళ్ళు 550కో ఎంతకో పెట్టారు, మనం 400కి పెట్టామన్నమాట. 450కో 400కో పెట్టాం మనం. ఓకే, చాలా బాగుంటుంది, మంచి డిజైనర్ శారీ లాగా. ఇదిగోండి అసలు క్వాలిటీ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఓకే, మంచి జార్జెట్ అండి ఇది. Pink colour with blue colour combination. దీనికి బ్లౌజ్ ఇచ్చేస్తాడు ఇలాగా. మేడం మీరే చెప్పండి, బయట ఈ బ్లౌజే ఎంత ఉంది? 300 ఉంది కదా ఈ బ్లౌజ్. అదే బ్లౌజ్ శారీకి పేరప్ ఇచ్చేస్తాడండి. మనమేం సపరేట్గా బ్లౌజ్ ఏం కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది XXL వరకు సరిపోతుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి రెడీమేడ్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఓకే, ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ కూడా ఉన్నాయి. హ్యాపీగా బుక్ చేసుకోండి మేడం, మీకు ఏది కావాలంటే అది చక్కగా బుక్ చేసుకోండి. సో ఇది ఒకటి ఉందన్నమాట, ఇది దీనికి పేరప్.
అండ్ ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ కూడా ఉన్నాయి. ఇలాగ ప్లెయిన్ అసలు ఇప్పుడు అసలు ఇది మంచి ట్రెండ్లో వచ్చింది మళ్ళీ. ఇలాగా డ్యూయల్ షేడ్స్ చాలా బాగున్నాయి, ప్లెయిన్ విత్ డ్యూయల్ షేడ్స్ అనమాట. ఓకే, దీనికి కూడా బ్లౌజ్ ఇలాగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది, భలే ఉంటుంది. మీరు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వేసుకొని శారీ పేరప్ చేస్తే ఇదంతా హ్యాండ్స్కి వస్తుందండి, సీక్వెన్ వర్క్ వస్తుంది మొత్తం, సూపర్బ్ ఉంటుంది అనమాట. సో 350 అనండి ఇది కూడా. అండ్ ఇంకొక కలెక్షన్ ఇదిగోండి, మనం ఫస్ట్ చూసాం కదా పింక్ కలర్ శారీ, సేమ్ అలాంటిదే purple with yellow colour combination వస్తుంది శారీ. ఇది అసలు ఎంత బాగుంటాయో మేడం క్వాలిటీస్ మట్టుకి, అసలు మీరు వస్తే మీరే అంటారే. అండ్ దీని బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో చూసారా, మొత్తం సీక్వెన్స్ జెరీ లైన్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది పర్పుల్ కలర్ వస్తుంది, ఇది yellow with purple colour combination sari. So మనకి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉంది, క్రీమ్ కలర్కి. దీనికైతే కొంచెం మిస్ప్రింట్ ఉందండి. మిస్ప్రింట్ అంటే ఏం లేదు, ఈ బ్రౌన్ కలర్ ఉంది కదా, అది కొంచెం ఎక్కడో శారీలో ఒక చోట మట్టికి అంటుకుంది కొంచెం, అది మనకు కనిపించదు కదా, ఆర్ ఒక్కసారి వాష్ చేస్తే పోతుంది. ఎంత బాగుందో శారీ మటుకి, మంచి స్టైలిష్గా ఉంటారు కడితే. మనకి చెప్పాను కదా బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట, అద్దరిపోతుంది డ్యూయల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ చూసారా, సీక్వెన్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. సో ఇదిగో ఇది ఇలా పేరు. మీకు ఏది నచ్చిన స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. Any saree 350 only. ఇదిగో మంచి డైలీ వేర్ పర్పస్కి అలా కూడా ఉండదండి, మంచి అసలు ఎంత షైనీ ఉంది చూసారా శారీ, అంత షైన్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ ఉంటాయండి. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి పళ్ళు వస్తుంది. అండ్ ఈ బుట్టి ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. క్వాలిటీస్ మటుకి అద్దరిపోతాయండి. ఇది వచ్చేటప్పటికి ఏమంటారు కాఫీ కలర్ కూడా కాదండి, హనీ కలర్ స్టైల్ అనమాట. హనీ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అసలు మీరు డైలీ వేర్కి యూస్ చేసుకోవాలన్నా, ఏదన్నా జాబ్ పర్పస్ వాళ్ళైనా, టీచింగ్ పర్పస్ వాళ్ళైనా చాలా బాగుంటుంది. ఓకే, ఇదిగోండి అందులోనే ఇంకోసారి డిజైన్స్ వేరువేరుగా ఉంటాయండి. కలర్ కూడా చూసారా, ఐస్ బ్లూ కలర్ స్టైల్లో వస్తుంది, మంచి షైనీ ఉంటుందండి. క్లాత్ మటుకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను చెప్పాను కదా 350 అయినా మన ఏది పెట్టినా సరే మీకు క్వాలిటీలో ఏ డిఫరెన్స్ ఉండదు. ఎంత బాగుంది చూసారా 350కి. 350కి ఎక్కడ వస్తుందండి? డైలీ వేర్ శారీస్ కూడా రావట్లేదు. డైలీ వేర్ శారీస్ 450, 500 ఉంటున్నాయి. ఓకే, ఇదిగోండి ఇది వచ్చేప్పటికి మనకి పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి శారీస్.
ఐస్ బ్లూ, కొంచెం ఐస్ బ్లూ షేడ్లో లాగా ఉంటుంది. మంచి ఇంగ్లీష్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. సూపర్ ఉంది కదా. ఏదైనా 350 మేడం. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇదిగోండి, ఇదైతే అసలు ప్యూర్ ఇక్కత్ స్టైల్లో ఉన్నట్టు ఉంటుంది. బాందిని స్టైల్, బాందిని ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి వైన్ కలర్ వస్తుంది, చాలా బాగుంటాయి. అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు అన్నిటికీ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్. అస్సలు హ్యాపీ మేడం, మీరు ఆలోచించాల్సిన పనే లేదు. మీరు కనుక బడ్జెట్లో ఒకవేళ చూస్తున్నారు శారీస్, మీకు బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేస్తారు. Okay, 350 any saree 350 madam. And ఇది వచ్చేటప్పటికి భాగల్పూరి వస్తుంది. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి మేడం, వీడియో లెంత్ అయిపోతుంది. సో నేను వీలైనన్ని ఇప్పుడు పెట్టేస్తాను, ఉన్నాయి కొన్ని మళ్ళీ తర్వాత పార్ట్లో పెడతాను. ఇదిగోండి బాందిని శారీ అండి ఇది. మనకి భాగల్పూరి వస్తుంది. క్వాలిటీ వచ్చేప్పటికి మొత్తం ఆల్ ఓవర్ శారీ చక్కగా బాందిని ప్రింట్తో ఉంటుంది. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది మనకి. అండ్ ఈ చిన్న చిన్న బుటీస్ వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నన్ను అడిగితే ఈ బాందిని శారీస్కి కొంచెం హెల్దీ ఉన్న పర్సన్స్ అయితే బ్లౌజ్ తీయకుండా మీరు శారీ వేర్ చేసుకోండి, చక్కగా ఎక్కువ స్టెప్స్ వస్తాయి. ఇంట్లో ఉన్న ఏదో ఒక బ్లౌజ్తో పేరప్ చేయండి. లేదు మీరు కొంచెం సన్నగానే ఉంటే కనుక హ్యాపీగా తీసుకోండి, బ్లౌజ్ తీసుకోండి, సరిపోతుంది. అండ్ ఇది కూడా భాగల్పూరి శారీ అనండి. ఇదిగో ఇది అన్నిటికీ బ్లౌజ్ పళ్ళు పక్కా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్. మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు అండి. ఈ భాగల్పూరి వాటికి మటుకి కొన్నిటికి ఇది విలేజ్ థీమ్ అంటారా లేకపోతే వీటిని ఏదో పేరు ఉందండి వీటికి, బొమ్మలకి మటుకి. స్కై బ్లూ వస్తుంది. ఇది కూడా భాగల్పూరియా వస్తుందండి, వైట్ ప్రింట్తో వస్తుంది. అన్నిటికీ బ్లౌజ్ ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్గా ఉంటాయండి అన్నిటికీ. పళ్ళు రన్నింగే అనుకుంటా అండి, పళ్ళు రన్నింగే అనుకుంటా. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మనకి. చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, మీకు వాటిలో డౌట్ ఏం లేదు. చెప్తున్నాను కదా, ఒకవేళ కొంచెం హెల్దీ పర్సన్స్ అయితే బ్లౌజ్ తీయించకండి, అప్పుడు మనకి ఎక్కువగా కుచ్చుళ్ళు వస్తాయి. మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా అయితే సరిపోతాయి. ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, బట్ మనకి వీడియో అయితే లెందీ అయిపోతుంది. సో ఇప్పటి వరకు ఈ వీడియోలో వాటికి మీకు ఏది నచ్చినా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ చెప్పాను కదా, ఏ శారీ అయినా 350, 349 రూపీస్ ఓన్లీ అండి. ఇది రివర్స్లో కనిపిస్తుంది, 350 రూపీస్ అండి. ఏ శారీ అయినా సరే 350. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు బార్డర్ స్టైల్లో కావాలా, లేదు బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ కావాలా, లేదు డైలీ వేర్ శారీస్ కావాలా, ఇవన్నీ అఫీషియల్గానే ఉంటాయి మనం వేర్ చేస్తే. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ చెప్పాను కదా, ఈ ఆఫర్ శారీస్ వేటికి ఫ్రీ డెలివరీ ఉండదండి, అన్నిటికీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఏపీ తెలంగాణ మటుకు, అదర్ స్టేట్స్ ఏదైనా సరే 100 రూపీస్ ఉంటుంది. సో హ్యాపీగా బుకింగ్స్ చేసుకోండి. లేదు మీరు 2 శారీస్ అలా పైన బుక్ చేసుకున్న వాళ్ళు అయితే కనుక అదర్ స్టేట్స్ వాళ్ళకైతే 2 శారీస్కి 100 సరిపోతుందండి, 100 సరిపోతుంది. మన ఏపీ తెలంగాణ వాళ్ళకి మట్టుకి 60 రూపీస్ పడుతుంది ఒకవేళ మీరు 2 శారీస్ కనుక తీసుకుంటే. ఓకేనా? మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. Okay, thank you so much madam. మన శ్రీ ఫ్యాషన్స్ చాలా బాగా ఆదరిస్తున్నారు. మీ ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ క్లియరెన్స్ సేల్ని చక్కగా యూస్ చేసుకోండి మేడం, ఎందుకంటే మంచి మంచి శారీస్ చెప్పాను కదా, మన దగ్గర ఉన్న 1-2 శారీస్ మనం 600 దాకా సేల్ చేసిన శారీస్ కూడా 350లో పెట్టేసాను. అండ్ చెప్పాను కదా, ఓన్లీ 350 కాదు, 450, 550 కూడా పెడతాను. అండ్ 550లో వచ్చేటప్పుడు మనం 850 దాకా సేల్ చేసిన శారీస్ నేను 550లో పెడతాను. సో 650, 700 రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ 450కి పెట్టేస్తాను అనమాట. సో ఫస్ట్ 350 శారీస్ ఇవాళ అయితే కొన్ని కలెక్షన్ చూపించాను, రిమైనింగ్ కలెక్షన్ ఇంకో పార్ట్గా పెడతాను మేడం. మీకు నచ్చని హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you so much అండి.